కర్మ రహస్యం. కర్మ అవసరమా లేదా? కర్మ పట్ల ఏమిటి రెండు నాలుకల ధోరణి? కర్మ చేయమని కొంతసేపు, చేయొద్దని కొంతసేపు, కర్మ చేస్తే ఇలా చేయాలని కొంతసేపు, అలా చేయాలని కొంతసేపు. జీవుడు అజ్ఞానం అనే పరమ అహంకార అంధకారమయంగా ఉన్నప్పుడు వేదం కర్మ చేయి చేయి అంటుంది. పై స్థాయిలో జీవుడి చేత కర్మ చేయించి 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 చైతన్య స్థాయి కాస్త పెరిగిన తర్వాత అదే వేదం ఎప్పుడూ సకామ కర్మలేనా, విరక్తిగా లేదా, నిష్కామ కర్మ చేసే ఆలోచన లేదా అంటుంది. పై స్థాయిలో జీవుడి చేత నిష్కామ కర్మ చేయించి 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 చైతన్య స్థాయి కాస్త పెరిగిన తర్వాత అదే వేదం ఎప్పుడూ కంచి గరుడ సేవలేనా, అది నిష్కామ కర్మ అయినా విరక్తిగా లేదా, జీవిత లక్ష్యం ఇంతేనా, ఇక వైరాగ్యం అనేది వద్దా అని హెచ్చరించి కర్మల తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేస్తుంది. పై స్థాయిలో జీవుడు చేత వైరాగ్య భావనను పెంపొందించి నేతి నేతి మార్గంలో సాధనను చేయింపజేసి అదేవిధంగా కర్మలను వదిలిపెడితే ఎలాగా, ఆత్మజ్ఞానం అంటే నీకు వేరైనది లేదు అని కదా, మరి కర్మ నీకు వేరు ఎలా అవుతుందని చెప్పి మళ్ళీ బ్రహ్మనిష్ఠుడిని కూడా కర్మాధికారిగా మార్చి కర్మ చేయిస్తుంది. ఇదే కర్మ రహస్యం ఆత్మబంధువులారా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.